మత్తయి సువార్త 13వ అధ్యాయం 38 వచనం. యేసయ్య అంటాడు, దాని గురించి వివరిస్తూ దాని అర్థం చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, పొలములో గురుగులు గోధుమలు ఉన్నాయి కదా, పొలం ఎవరంట? లోకము అన్నాడు 38వ వచనం. మంచి విత్తనములు అంటే గోధుమలు ఎవరు? రాజ్య సంబంధులు, అంటే దేవుని కుమారులు కుమార్తెలు. గురుగులు ఎవరు? దుష్టుని సంబంధులు, అంటే ఎవరు? సాతాను యొక్క కుమారులు కుమార్తెలు సంబంధులు. విత్తింది ఎవరు ఆ గురుగులను? వాటిని విత్తిన శత్రువు 39 అపవాది అంటున్నాడు. అంటే దేవుని బిడ్డలారా, కలుపు గోధుమలను పోలి ఉంటుంది, ఐడెంటికల్గా ఉంటుంది అన్నమాట వీడనేది. ఆ కలుపును, ఆ యొక్క గురుగులను వ్యక్తులతో దేవుడు పోలుస్తున్నాడు కదా, వ్యక్తులే వాళ్ళు అంటున్నాడు. గురుగులు, గోధుమలు విశ్వాసులు దేవుని బిడ్డలు, గురుగులు అపవాది బిడ్డలు అన్నాడు. కానీ చూడ్డానికి మాత్రం పైకి దాదాపుగా గోధుమలను పోలినట్లే ఉంటాయంటున్నాడు గురుగులు. రే దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితికి కారణం ఎవరు? సాతాను. ఇలాంటి పరిస్థితికి కారణము సాతాను. రే దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం మామూలుగా దొంగ నోటు, ఒరిజినల్ నోటు, ఆ రెండు నోట్లు ఇలా చూపించాను అనుకోండి, మీరు ఆడ కూర్చొని ఉన్నారు, మీరు అక్కడి నుంచి చూడ్డానికి రెండు ఒకటేగా ఉంటాయి, అవునా కదా? కానీ దగ్గరికి తీసుకొచ్చి దాన్ని ఇంకా బాగా పరిశీలన చేస్తే ఒరిజినల్ నోట్లో ఉన్నటువంటి గుర్తులు దాంట్లో ఉండవు. ప్రేమైన దేవుని బిడ్డ, దూరం నుంచి చూస్తే మాత్రం రెండు ఒకటే అన్నట్లు కనపడతాయి. అలాంటి పరిస్థితిని సాతాను భూమి మీద క్రియేట్ చేశాడు. సాతాను భూమి మీద లోకంలో పుట్టించాడు. దేవుని బిడ్డ, వీడు భక్తిపరుడే, వీడు భక్తిపరుడే, వీడు విశ్వాసే, వీడు విశ్వాసే, ఈయన బోధకుడే, ఈయన కూడా బోధకుడే, ఈయన దేవుని బిడ్డే, ఈయన కూడా దేవుని బిడ్డే అనే విధంగా ఒక గందరగోళపు పరిస్థితిని, దేవుని బిడ్డలారా, అంతు చిక్కని పరిస్థితిని, గుర్తుపట్టలేని పరిస్థితిని, ఒక మాయలాంటి పరిస్థితిని భూమి మీద సాతాను కల్పించాడు. ఎంత ప్రమాదమో చూడండి. దీని ద్వారా కనుక్కోలేవు నువ్వు. ఈయన ప్రార్థనాపరుడే, ఈయన ప్రార్థనాపరుడే, ఈయన ఉపవాసం బాగా చేస్తాడు, ఈయన ఉపవాసం బాగా చేస్తాడు. కానీ యేసయ్య అంటున్నాడు, వీళ్ళిద్దరూ చూడ్డానికి ఒకేలా ఉన్నా వీళ్ళిద్దరిలో ఒకరు మాత్రమే నా బిడ్డ, ఇంకొకరు ఎవరు? సాతాను బిడ్డ అంట. ఎలా కనుక్కోవడం? దేవుని బిడ్డలారా, ఈ పనిని సాతాను ఉధృతం చేశాడు. విశ్వాసులు సాతాను పుట్టించినటువంటి, తయారు చేసినటువంటి, తెచ్చిపెట్టినటువంటి ఈ పరిస్థితిని గ్రహించి ఇందులో దేవుని కార్యమేమిటి, సాతాను కార్యమేమిటి, గోధుమ ఎవరు, గురుగు ఎవరు అని గుర్తుపట్టగలిగే దైవ శక్తి, దైవ జ్ఞానము కలిగి ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. రే దేవుని బిడ్డలారా, వాక్యోపదేశం వింటున్నాం మనం టీవీలలో. అప్పటికి ఇప్పటికి పెరిగిపోయినారు చాలామంది, చాలామంది పెరిగిపోయినారు. యూట్యూబ్లలో ఇంకా పెరిగిపోయినారు. కూర్చొని వినేటప్పుడు రెండూ దేవుని వాక్యమే కదమ్మా. ఇతను బైబిల్ పట్టుకొనే వాక్యం చెప్తాడు, అవతలి వ్యక్తికి కూడా గురువు కూడా బైబిల్ పట్టుకొనే వాక్యం చెప్తాడు. విశ్వాసులు ఎలా ఉన్నారు చెప్పమంటారా? ప్రజెంట్ భూమి మీద ఉన్నటువంటి విశ్వాసుల్లో 95% సంఘంలో ఉన్నటువంటి వారు గోధుమ ఏది, గురుగు ఏది అని కనుక్కునే స్థితిలో లేరు, గ్రహించే స్థితిలో లేరు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అన్నాను మొట్టమొదటే, సాతానెంత ఉధృతంగా పని చేసుకుంటూ పోతున్నా సంఘం మాత్రం నిద్రపోతుందిరా బాబు అని చెప్పాను నేను. విశ్వాసులు భూమి మీద నాకెందుకు, నేను నా కడుపు, నేను నా సంసారం, అంతే నాకు కావాల్సింది. వాడేమన్నా చేసుకుని పోండి. అపవాది నా జీవితంలో ఏం చేసినా నాకు పట్టదు గిట్టదు, నా ఇంటిలో వాడు ఏం చేసినా నాకు గిట్టదు పట్టదు, దేవుని సంఘములో వాడు ఏం చేసినా చేస్తున్నా నాకు గిట్టదు పట్టదు, లోకములో సాతాను ఏమి చేసినా నాకు గిట్టదు నాకు పట్టదు అన్నట్లుగా సంఘం ఉందా లేదా? ఏమైనా దేవుని బిడ్డలారా, ఆ సంఘములో అలా నీవు ఉన్నావా?
నువ్వు నిద్రపోతున్నావు అని అర్థం. ఆధ్యాత్మిక నిద్ర ఇది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు గోధుమ లాంటి విశ్వాసి, గురువు లాంటి విశ్వాసం చూపిస్తా. కీర్తన 23:1 చూడండి. ఏం లేదంట ఆయనకు, నాకు కొదువే లేదంటున్నాడు. ఎవరు? దావీదు, భక్తుడైన దేవుని ఆరాధికుడు. ఇంకొక ఆయన ఉన్నాడండి, ఆయన కూడా అంటున్నాడు నాకేం కొదువ లేదని. చూపించమంటారా? గోధుమ రాయినా అన్నట్లుగా కనపడతాడు, కానీ ఆయన గోధుమ కాదు. ఆయన ఎవరో తెలుసా? ఆయన గురుగు. చూడండి, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో ఉన్నాడు ఒక ఆయన. చర్చిలో ఉన్నాడు ఆయన. ఆయన గురించి దేవుడు చెప్తున్నాడు, నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవై నావని ఎరుగక.
దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను,
ఆహా, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీయు కుదవలేదని.
ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కుదవలేదని చెప్పుకొనుచున్నావు.
ఎవరైనా చూడండి, 14 వచనం చూడండి. ఎవరైనా లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము. సంఘపు దూత, సంఘపు దూత సంఘంలో ఉంటాడు. మళ్ళీ దావీదు అంటున్నాడు నాకేమీ కొదవలేదని. వీడు కూడా పక్కకు వచ్చి నిలబడి నీకేనా, నాకు కూడా ఏం కొదవలేదంటాడు. దేవుడు అంటున్నాడు, రే నీకు కొదవ ఉన్నా, నువ్వు గుడ్డోడివైనా నేను గుడ్డోడిని కాదంటున్నావురా, నీకు అన్ని కొదువే ఉన్నాయి, కానీ ధన సమృద్ధి చేసుకొని వచ్చున్నాను అంటున్నావు. ఎలా అనగలుగుతున్నాడు అతను? గురువులాగా ఉన్నటువంటి విశ్వాసిలా ఉన్నటువంటి వాడు నాకేమీ కుదవలేదని ఊరికే అంటాడా? అన్నాడు కదా. వాడికి కూడా సమృద్ధి ఉంది, దావీదుకు సమృద్ధి ఉంది, వాడికి సమృద్ధి ఉంది. దావీదుకున్న సమృద్ధికి వాడికున్న సమృద్ధికి తేడా ఉంది. దేవుని బిడ్డలారా, తేడా ఏందో నేను చెప్తాను చూడండి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా ఏంటో చెప్తాను. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం చూడండి. నాశనమే వారి అంతము,
వారి కడుపే వారి దేవుడు.
వారి కడుపే వారి దేవుడు.
వారు తాము సిగ్గుపడవలసిన సంగతులందు
వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు.
అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుతున్నారు.
ప్రకటన గ్రంథంలో 7వ అధ్యాయంలో 17వ వచనంలో ఉన్నట్టు, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో ఉన్నటువంటి గురువు సమృద్ధిగా ఉంది నాకు, నాకేది కొదవలేదు. కాపరి ఎవర్రా నీకంటే ఆడేమంటాడు? యెహోవా నా మంచి కాపరి అని పాట పాడతాడు. ఎవరు? గురుగు. దావీదు లాంటి విశ్వాసి ఏమని పాడతాడు? నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన అని దావీదు పాట పాడితే, దావీదుకు తీసుకోపోయి కానుకలు, ప్రశంసలు అవి ఇవి అందరూ చేస్తున్నారు. ఈ గురుగు లాంటి వాడు కూడా కాపరిని ఈడు పాట పాడుతుంటే నాకేం కుదవలేదని వీడి దగ్గరికి పోయి కానుకలు, ప్రశంసలు, ఆ కూడికలు అన్ని ఏర్పాటు వీడితో చేయించుకుంటున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుచున్నారు. వీడంటాడు, గురుగులంటాడు, నాకు కూడా ఏం కుదవలేదు, దావీదుకేనా నాకు కూడా ఏం కుదవలేదు, దేవుడే నాకు సమృద్ధిని ఇచ్చాడండి అన్నాడు. ఏమి ఇచ్చాడు రా నీకు దేవుడు సమృద్ధి అంటే? రాసుకో, చెప్తా రాసుకో, పెన్ను తీసుకో అంటాడు. తీసుకున్నారు అబ్బాయి, చెప్పు అంటే ఏం చెప్తాడు? నంబర్ 1, భూ సంబంధమైన గౌరవం. ఆహా, ఏమి సమృద్ధిరా, సమృద్ధిగా ఉంది నాకు. నంబర్ 2, భూ సంబంధమైన ఉద్యోగం. నంబర్ 3 రాసుకో, యెహోవా నా కాపరి, నాకేమి కొదవలేదు. ఏ విషయంలో కొదవలేదురా గురువు? భూ సంబంధమైన సౌకర్యం. ఎవరిచ్చారనుకుంటున్నారు ఈ సౌకర్యం? దేవుడు కాదా? దేవుడిస్తే రాదా ఈ సౌకర్యం? నాకు సమృద్ధిగా ఉంది, యెహోవా నా కాపరి. ఇంకా ఎలాగున్నావురా నువ్వు కొదవ లేకుండా అంటే భూ సంపద, భూ సంబంధమైన ఆస్తులు. దావీదుకేనా ఆస్తులు ఉండేది? నాకున్నాయి ఆస్తులు. దావీదుకేనా దేవుడు కాపరి? మాకు దేవుడే కాపరి. లేకపోతే ఎలాగొస్తాయండి? ఎలా వస్తాయి నీ ఆస్తులు సంపదలు నాకు అంటాడు వాడు. ఎవరు? గురుగు. భూ సంబంధమైన భద్రత. దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు యెహోవా నా కాపరి అంటాడు. ఎక్కడెక్కడో అరణ్యంలో, గుహలలో, లోయలలో తిరుగుతా ఉన్నాడు. భద్రత ఉంది ఆయనకు? వీడంటాడు నీకేం కాపరి, నీకేం కొదవలేదు, నీకు భద్రతే లేదు. దేశం విడిచిపోయినాడు ఒకసారి దావీదు, గుర్తుందా? సౌలుకు భయపడి ఈ దేశంలో ఉంటే నన్ను వెంటాడుతానే ఉంటాడు చంపడానికి అని దేశాన్ని విడిచి వెళ్ళిపోయి మళ్ళా ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి నాకు. వీడు గురువు అంటాడు నీకేం కొదవలేదా, నీ కొదవే ఉంది, భద్రత కొరవు ఉంది. నాకు చూడు, నా చుట్టూ బాడీ గార్డ్స్, నేను ఎక్కడికి పోయినా వస్తా, నీకెవరున్నారు? ఇంకా ఏందయ్యా నీకు ఉండేది కొదవ లేకుండా అంటే అంటాడు గురువు అంటాడు, భూ సంబంధమైన సంతోషం, భూ సంబంధమైన సంతోషాలు, భూ సంబంధమైన ఆనందాలు, భూ సంబంధమైన కీర్తి, భూ సంబంధమైన సామర్థ్యాలు, భూ సంబంధమైన లాభం, భూ సంబంధమైన జ్ఞానం కొదువే లేదయ్యా నాకు. అంటే విశ్వాసులు ఎవరికి చప్పట్లు కొడుతున్నారు? గురుగుకు చప్పట్లు కొడుతున్నారు. గురువు చెప్పే ఈ యొక్క మాటలను విని హల్లెలూయా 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 అని దేవునికి మానక రాత్రింబగళ్ళు విశ్వాసులు స్తుతి చెల్లిస్తున్నారు. దీన్ని నిద్ర అనరా? నిద్రమత్తు అనరా? దీన్ని సంఘం నిద్రపోతుంది అనరా? ఏమన్నా పట్టింపు ఉన్నదా? అరే వీడు ఎలా అవుతాడు రా, వీడికి దేవుడు కాపరి ఎలా అవుతాడు, ఈ సమృద్ధి ఎలా సమృద్ధి అవుతుంది? ఒక్కటంటే ఒక్కటి కూడా ఆత్మ సంబంధమైన చెప్పలేదు వీడు, ఇది ఎలా అవుతుంది అనే గ్రహింపులో ఒక్క విశ్వాసిని చూపించగలరా మీరు? మీ పల్లెలో, మీ జిల్లాలో, మీ రాష్ట్రంలో, మీ దేశం, మీ గల్లీలో, మీ సంఘంలో. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకే అంటున్నాను, భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘం నిద్రపోతా ఉంది, ఏమి పట్టదు, ఏమి గిట్టదు. దేవుని బిడ్డ, అయితే దావీదు ఏమన్నాడు? యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలగదు. గాఢాంధకారపు లోయలో ఉన్నానురా గురుగు, నీకేం తెలుసురా, నువ్వు పైనున్నావు. ఈ గాఢాంధకారపు లోయలో దేవుని కంచె ఎలా ఉంటుంది, దేవుని కాపుదల ఎలా ఉంటుంది, దేవుని భద్రత ఎలా ఉంటుంది, నేను క్షేమంగా ఉన్నాను రా. అది ఎలా ఉన్నావు గాఢాంధకారపులో క్షేమం? దానియేలు లేడా సింహపు బోనులో క్షేమంగా? నువ్వు బోను వెలుపట ఉండి దేవుడే నా కాపరి, నాకు భద్రత ఉంది అంటున్నావురా గురువు. నేను సింహపు బోనులో ఉండి చెప్తున్నా, యెహోవా నా కాపరి, వస్తాదుడు బయటికి భద్రంగా. ప్రియ దేవుని బిడ్డారా, అది ఆత్మ సంబంధమైనటువంటి మరి గోధుమ. గురుగు భూ సంబంధమైనటువంటిది. దేవుని బిడ్డలు భూ సంబంధమైన దానికి ఆత్మ సంబంధమైన దానికి వ్యత్యాసము తెలియక వ్యత్యాసము కనుక్కోలేక తడబడుతూ గురుగునే గోధుమగా భావిస్తూ, దేవుని బిడ్డలారా, వారి సమయాన్ని, వారికున్న ప్రతిదీ వ్యర్థంగా ఉపయోగిస్తూ వ్యర్థముగా దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు. సేవకుల్లో గురుగు లాంటి సేవకులు ఉన్నారు, దైవజనులలో గురుగు లాంటి దైవజనులు ఉన్నారు. నేను చూపిస్తాను మీకు. దేవుడే చెప్పాడు, యేసయ్య చెప్పాడు, నేను చెప్పలేదు, యేసయ్య చెప్పాడు. చూడండి ఒకసారి ఏం చెప్పాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనం, నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను,
అక్రమం చేయువారులారా
అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పోండి అని వారితో చెప్పు.
నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
ఇది గురుగా గోధుమ? మీరు చెప్పండి జేఎఫ్ఎం విశ్వాసులు. ఈ మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనంలో ప్రవచనాలు ప్రవచించారంట. దో నీ కొడుకు పుడతాడు, దో నువ్వు ఇల్లు కడతావు, దో నీకు ఉద్యోగం వస్తుంది, దో నువ్వు పోతావు, విమానం ఎక్కుతావు, దేశాలు తిరుగుతావు, ప్రవచనాలు చెప్పారు, జరిగినాయి. యేసయ్య అంటున్నాడు, ఎవర్రా మీరు? మీరు ఎవరో తెలియనేది లేదు నాకు, పోండి అవతలికి అంటున్నాడు. Get out. విశ్వాసులేమో చప్పట్లు కొట్టి హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఈ గురుగు బోధకుడే నిజమైన బోధకుడు, ప్రవచనాలన్నీ నెరవేరాయి, నేను విమానం ఎక్కిపోయాను, యుఎస్ఏ పోయినాను, రష్యా పోయినాను, స్పెయిన్ పోయినాను, కెనడా. నువ్వు ఎక్కాల్సింది అది కాదురా బాబు, విమానం కాదు ఎక్కాల్సింది. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ. గోధుమ లాంటి పాస్టర్ చెప్తున్నాడు, నువ్వు ఎక్కాల్సింది విమానం కాదురా బాబు, నువ్వు ఎక్కాల్సింది పరిశుద్ధత అనే కొండ ఎక్క, పైకి ఎక్క, అది ఎక్కాల. ఈ పాస్టర్ను అంటున్నారు అందరూ, ఈయన కాదయ్యా అసలైన బోధకుడు. నువ్వు విమానంలో పోతావు, నువ్వు షిప్పులో పోతావు, నువ్వు ఆ దేశంలో పోతావు, ఇక్కడ ఎగురుతావు, అక్కడ ఎగురుతావు అనేటోడే సేవకుడు. సంఘము నిద్రపోతుందా లేదా చెప్పండి. 100కి 99 మంది ఇలా ఉన్నారా లేదా భూమి మీద? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? సాతాను ఎంతగా పనిచేస్తుంది, వానికి సమయము కొంచెమే. ఇంకా ఏం చేశారంట? దయ్యములను వెళ్ళగొట్టలేదా? ఇంకా ఏం చేశారంట? ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన అద్భుతములు చేయలేదా? వాటన్నిటినీ రికార్డ్ చేసి, వాటన్నిటినీ ఆడియో రూపంలో, వీడియో రూపంలో యూట్యూబ్లోకి అప్లోడ్ చేసి, ఫేస్బుక్లోకి అప్లోడ్ చేసి, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసి, ఇంకా ఏమేం గ్రాములు ఉన్నాయో, ఏమేం బుక్కులు ఉన్నాయో, ఏమేం యాప్లు ఉన్నాయో వాటన్నిటిలో అప్లోడ్ చేసి అందరూ చూసేటట్లుగా, అందరూ వినేటట్లుగా భద్రంగా పెట్టలేదా? యేసయ్య అంటున్నాడు, ఒరే గురుగు, తీసేయండి రా వీడిని ఇక్కడి నుంచి, తీసేయండి ఇక్కడి నుంచి, వాడెవడో తెలియదు నాకు అసలు, గెట్ అవుట్. ఇంకొక బోధకుడు ఏం చేస్తున్నాడంటే, అరే సాతాను దయ్యపు క్రియలు నీ లోపల ఉన్నాయిరా, నీ జీవితంలో ఉన్నాయి, నువ్వు ఊగడం లేదు అని దయ్యం పట్టినట్టు, కానీ నీ లోపల పనులు దయ్యపు పనులు కనబడుతున్నాయి, అది పోవాల ముందని ఒక బోధకుడు చేస్తున్నాడు. గోధుమ బోధ, గోధుమ లాంటి బోధకుడు చేస్తున్నాడు. దేవుడు స్వస్థత కార్యాలు పైనున్న శరీరానికి సంబంధించిందే కాదు, లోపల గుడ్డితనం ఉందిరా. బైబిల్లో సత్యం చెప్తుంటే నీకు అర్థం కావడం లేదు, కనబడడం లేదు, గుడ్డోడి అయిపోయినారు. రా, నేను ప్రార్థన చేస్తా, నీ గుడితనం తెరవబడుతుంది, నీ కళ్ళు తెరవబడతాయి, అప్పుడు చూస్తాను ఆత్మ సంబంధమైనది ఏంటో శరీర సంబంధం ఏంటో అని గోధుమ లాంటి బోధకుడు బోధ చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసులు మాత్రం దీన్ని గుర్తుపట్టలేకపోతున్నారు. యేసయ్య అంటున్నాడు, ఎవరో నాకు తెలియదు, గెట్ లాస్ట్, అవుట్. విశ్వాసి ఇప్పటికైనా సమయం మించిపోలేదు, దేవుణ్ణి వేడుకో. ప్రభా, గురుగు లాంటి పరిచర్య ఏంటి, గోధుమ లాంటి పరిచర్య ఏంటి, గురుగు లాంటి సమృద్ధి ఏంటి, గోధుమ లాంటి సమృద్ధి ఏంటి, గురుగు లాంటి భక్తి ఏంటి, గోధుమ లాంటి భక్తి ఏమిటి, నాలో ఎలాంటి జీవితం ఉంది, నేను ఎలా ఉన్నాను, గోధుమలాగా ఉన్నానా, గురుగులాగా ఉన్నానా? గోధుమలాగా ఉండడానికి సహాయం చేయి ప్రభువా, గురుగులాగా నేను ఉండొద్దు ప్రభువా. నీ దేవుని సన్నిధిలో మనందరం ప్రార్థన చేద్దాం, కళ్ళు తెరుచుకుందాం, నిద్ర లేద్దాం.